అందరికీ నమస్కారం. ఈ మధ్య మన రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిణామాలు ఏ విధంగా ఉన్నాయో మనందరం కూడా గమనిస్తూనే ఉన్నాం. ఇటీవల కాలంలో ఆంధ్ర రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు తిరుపతిలో లడ్డూ మీద కల్తీ జరిగిందనేటటువంటి అభియోగం ఆయన లేవనెత్తినప్పుడు ఆ రోజు వైసీపీ ప్రభుత్వం ఉంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారికి ఎన్నో సమస్యలు ఎన్నో విధంగా, అది అటు పూజారులు కానివ్వండి, లేకపోతే అక్కడ ఉన్నటువంటి భక్తులు కానివ్వండి, ఆయన దగ్గరికి వచ్చి సమస్యలు చెప్పినప్పుడు, లడ్డూలో కల్తీ జరిగినప్పుడు ఆయన అది బయట పెట్టినప్పుడు దానికి సిట్టు వేయటం జరిగింది. ఆ సిట్టు వేస్తూ కూడా పవన్ కళ్యాణ్ గారు ఆనాడు వైసీపీ ప్రభుత్వం ఘోరాలు చేసిందని చెప్పి ప్రాయశ్చిత్త దీక్షగా ఆయన తీసుకొని ఆ భగవంతుణ్ణి క్షమించమని కోరుకుంటూ చేసినటువంటి దీక్షను కూడా వైసీపీ నాయకులు హేళనగా మాట్లాడినటువంటి సందర్భాలు అనేకం ఉన్నాయి. కానీ వాళ్ళకి ఒక్కడే గుర్తుపెట్టుకోవాలి, వైసీపీ నాయకులకి కనీసం దేవుడు అంటే భక్తి లేదు, నమ్మకం లేదు. వాళ్ళు ఒక సైకోలుగానే 5 ఏళ్ళు రాష్ట్రాన్ని పరిపాలిస్తే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు 11 సీట్లకి కూర్చోబెట్టినటువంటి పరిస్థితి ఉంది. నిన్న చూసాం, గతంలో సకల శాఖ మంత్రిగా పనిచేసినటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి ఆయన మీడియా ముందుకు వచ్చి కల్తీ జరగటం సహజమే కదా, దాన్ని ఎందుకు ఇంత పెద్దది చేసి మాట్లాడుతున్నారు అని అడుగుతున్నాడు. అది తెలుగు ప్రజలే కాకుండా యావత్తు భారతదేశంలో ఉన్నటువంటి హిందువులందరూ కూడా నమ్ముకునేటటువంటి వెంకటేశ్వర స్వామి ప్రసాదంగా భావించింది కాబట్టి దాంట్లో కల్తీ జరగకూడదని చెప్పేసి హిందువుల మనోభావాలు దెబ్బతిన్నాయని చెప్పేసి ఆ మనోభావాలంటే కూడా కనీసం ఆ సకల శాఖ మంత్రికి ఆ మాత్రం కూడా దైవభక్తి లేదు. అలాగే ఆవులు లేవు, పాల వ్యాపారం లేదు, కానీ వాళ్ళకి కాంట్రాక్ట్ మాత్రం వైసీపీ ప్రభుత్వం ఆనాడు ఉన్నటువంటి చైర్మన్ వైవి సుబ్బారెడ్డి గారు కట్టబెట్టారు. అలాగే భరత్ భాయ్ ఠాగూర్ అనే హవాలా ఏజెంట్ ద్వారా 12,55,00,000 రూపాయలు తాడేపల్లి ప్యాలెస్కి వెళ్ళి, మరి ఈ డబ్బుని ఎక్కడ దాచారో ఆ సకల శాఖ మంత్రి, అలాగే వైసీపీ తాడేపల్లి ప్యాలెస్లో ఉన్నటువంటి పెద్దలు బయటికి చెప్పాలి. ఈ సిట్ నిజ నిజాలు బయటికి చెబుతుంటే కల్తీ జరిగింది అని సిట్టు విచారిస్తుంటే వైసీపీ నేతలు ఒక భయంకరమైనటువంటి గుబులి తాడేపల్లి ప్యాలెస్ పెద్ద దగ్గర నుంచి ఫోన్ కాల్స్ వచ్చినాయి అంబటి రాంబాబుకి, జోగి రమేష్కి, ఇలాగ అందరికీ వచ్చేసి ఈ రాష్ట్రంలో అల్లర్లు సృష్టించాలి, భయానకటువంటి ప్రజల్ని భయాందోళనకు గురి చేయాలనేటటువంటి ఒక కాన్సెప్టు బయటికి తీసుకొచ్చి ఇష్టానురాజ్యంగా నీచాతి నీచంగా ఈ ప్రభుత్వం మీద కానీ, ఇటు నారా చంద్రబాబు నాయుడు గారి మీద కానీ, ఇటు పవన్ కళ్యాణ్ గారి మీద కానీ మాట్లాడటం జరుగుతుంది. మరి అరెస్టు చేస్తే కాపు కులాన్ని అరెస్టు చేస్తారా అంటారు. తప్పు చేసిన వాడిని చట్టం అరెస్టు చేయకుండా ఏం చేసిందయ్యా? కాపు కులాన్ని ఎందుకు మీరు తీసుకొస్తున్నారు అంటే నేను అరెస్టు చేస్తే కాపు కులాన్ని అరెస్టు చేసినట్ట? అసలు నువ్వు ఏ రోజైనా కాపు కులానికి ఇది చేశానని నువ్వు ధైర్యంగా చెప్పగలవా అని మేము అడుగుతున్నాం. మరి అదే కాపు కులాన్ని అంటేసుకుని వచ్చి నువ్వు ఒక పక్క కమ్మ కులాన్ని తిడుతున్నావే, నీ అల్లుడు కమ్మ కాదా అని మేము అడుగుతున్నాం. అంటే నీ కూతుర్ని ఇవ్వడానికైతే కమ్మ కావచ్చా? అసలు కులాలు ఎందుకు వస్తాయి, మతాలు ఎందుకు వస్తాయి? మనందరం ముందు భారతీయులం కదా, కులాలు మతాలు రాజకీయాల్లో మీరు ఎందుకు వాడుతున్నారని మేము అడుగుతున్నాం. అలాగే జోగి రమేష్ నకిలీ మద్యం కేసులో అరెస్ట్ అయ్యాడు. ఆయన కూడా మాట్లాడతాడు, బీసీలకి అరెస్ట్ చేస్తారు, బీసీలకు అన్యాయం జరిగిపోయిందంట. అంటే బీసీలు అయితే అరెస్ట్ చేయకూడదా? బీసీలు తప్పులు చేసినా వదిలిపెట్టాలా? వీటన్నిటికీ మీరు సమాధానం చెప్పాలి. అసలు ఏ రోజైనా జోగి రమేష్ బీసీలకి నేను ఇది న్యాయం చేశానని చెప్పే దమ్ము ధైర్యం జోగి రమేష్ ఉందా అని మేము అడుగుతున్నాం. అలాగే నిన్న ఒక ఎమ్మెల్యే మాట్లాడతాడు, తాడిపర్తి చంద్రశేఖర్. వాడికి నోరు అదుపులోనే ఉండదు. వచ్చింది 11 మంది ఎమ్మెల్యేలు. ఏ రోజైనా అసెంబ్లీకి వచ్చి ప్రజా సమస్యల మీద మాట్లాడినటువంటి దమ్ము ధైర్యం 11 మందికి ఉన్నాయా అని మేము అడుగుతున్నాం. నిన్న జరిగినటువంటి మీటింగ్లో మా అధ్యక్షుడు గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారు మధ్యలో వెళ్ళిపోయారని చెప్పేసి ఆ బోకు ఛానల్ అయినటువంటి సాక్షి మీడియాలో మాట్లాడతారు. పవన్ కళ్యాణ్ గారు వెళ్ళిపోయారనేది నువ్వు చూసావా, నీ సాక్షి మీడియా ఛానల్ చూసిందా అని మేము అడుగుతున్నాం. అక్కడ ఉన్నటువంటి మా నాయకులందరికీ కూడా దిశానిర్దేశం చేసి అక్కడ ఉన్నటువంటి మా పిఎస్సి చైర్మన్ గౌరవ మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారికి అప్పచెప్పి పవన్ కళ్యాణ్ గారు అక్కడ నుంచి వెళ్ళటం జరిగింది తప్పితే పవన్ కళ్యాణ్ గారు అలిగి వెళ్ళటం కాదు. అది ఏం మాట్లాడుతున్నారు మీరు? ప్రజల్లోకి ఏ విధంగా మీరు తీసుకెళ్తున్నారని మేము ఆ తాటిపర్తి చంద్రశేఖర్ని అడుగుతున్నాం. నిజంగా నీకు దమ్ముంటే నువ్వు ఎర్రగొండపాలెంలో గెలిచావు కదా, అక్కడి ప్రజలకి ఏ ఒక్క ప్రజల సమస్యనైనా నువ్వు అసెంబ్లీలో లేవనెత్తావా అని అడుగుతున్నాం. ప్రజా సమస్యలు లేవనెత్తరు. ప్రజల డబ్బులతో వాళ్ళు కట్టినటువంటి పన్నులతో మీరు జీతాలు తీసుకొని విలాసాలు పొందుతున్నటువంటి మాట వాస్తవమా కాదా అని అడుగుతున్నాం. జనసేన పార్టీని కామసేన అని మీరు మాట్లాడతారు. ఎవరో ఒక మా ఎమ్మెల్యే అతని వ్యక్తిగత విషయాల్లో అతనుంటే ఇమీడియట్లీ కమిటీ వేసి విచారించమని చెప్పినటువంటి నాయకుడు మా పవన్ కళ్యాణ్ గారు.
కానీ మీరేం చేశారు? మీ నాయకుడు ఏ రోజైనా సమర్థ విచారణకి ఎక్కడైనా వేసారా అని మేము అడుగుతున్నాం. చాలా జరిగినాయి మీ దాంట్లో. వైసీపీ అంటేనే కామలీలల పార్టీ అది. ఒక దళితుడిని మర్డర్ చేసి ఇంటికి పార్సల్ చేసినటువంటి ఎమ్మెల్సీని మీరు ఏ విధమైనటువంటి చర్యలు తీసుకున్నారు? అలాగే ఒక ఎంపీ గోరంట్ల మాధవ్ బట్టలన్నీ ఇప్పదీసి ప్రతి ఇంటికి వచ్చి నేను చూపిస్తానంటే ఏ విధమైనటువంటి చర్యలు మీరు తీసుకున్నారని అడుగుతున్నాం. ఇదే అంబటి రాంబాబు సంజనా సుకన్య తప్పితే నాకు ఇంకెవరు తెలియదు, నాకు సంజనా సుకన్య ఉంటే చాలు అని చెప్పి రాసలీలను నడిపినటువంటి ఈ అంబటి రాంబాబు మీద మీరు ఎలాంటి చర్యలు తీసుకున్నారు? అలాగే అవంతి శ్రీనివాస్ గంట అరగంట అని మాట్లాడాడు. ఇన్ని గంటలు ఇన్ని అరగంటలు మీ దగ్గర పెట్టుకొని మా ఎమ్మెల్యే ఎవడు అతను వ్యక్తిగతంగా చేసినటువంటి దాన్ని పార్టీకి రుద్దాలని చూస్తే ఈసారి మీకు వచ్చేది 11 సీట్లు కాదు. పోయినసారి 151లో 5 ఎగరగొట్టి 11 ఇచ్చారు. ఈసారి 11లో 1 ఎగరగొట్టి 1 ఇస్తారంటంలో ఎటువంటి సందేహం లేదు. ప్రజలు అన్నీ గమనిస్తున్నారు. ఈ రాష్ట్రంలో మీరు దిగిపోయిన తర్వాత ఈ రాష్ట్రం అభివృద్ధి పదంలోకి వెళ్తున్న మాట వాస్తవం. ప్రజలకు ఏదైతే ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీలు పవన్ కళ్యాణ్ గారు, నారా చంద్రబాబు నాయుడు గారు ఇరువురు కూడా కలిసి ఈ రాష్ట్ర అభివృద్ధిలో పాలు పంచుకుంటున్నారు. పవన్ కళ్యాణ్ గారు మొదటి నుంచి కూడా 15 సంవత్సరాలు ఈ రాష్ట్రంలో కూటమి పాలన ఉండబోతుందని చెప్పంగానే జగన్కి ముచ్చెమటలు బట్టి ఈరోజు రాష్ట్రంలో ఇన్ని గొడవలు సృష్టించడానికి ప్రధాన కారణమైంది. కాబట్టి ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. వైసీపీ నాయకులందరికీ కూడా ఒకటే మాట చెప్తున్నాం, మీరు ఇంకా కనుక మారకపోతే రాబోయే రోజుల్లో తీవ్ర పరిణామాలు ఎదుర్కోబోతారని చెప్పి మీడియా పరంగా హెచ్చరిస్తున్నాం.